Bonjour friends, నేను మీ మా హంగామా ఛానల్ నవీన్. ఫోర్టీన్ డేస్ ఛాలెంజ్లో day nine Sneha friends circle తొమ్మిది రోజుల నిత్య అన్న ప్రసాదంలో డే ఎయిట్. పప్పు నానబెట్టుకున్నాము. అండ్ ఈ రెండు గిన్నెలు వచ్చేసరికి పెద్ద గిన్నెల్లో రైస్ కోసం అని చెప్పేసి వాటర్ హీట్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడికి బంతిపూల మాల తీసుకొస్తే కడుతున్నాము. Anna prasadam కూడా స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, వస్తూ ఉన్నారు జనాలు బాగా. అదిగోండి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. బాగా రద్దీ ఉండటం వల్ల రైస్ మళ్ళీ ఒక ఫిఫ్టీ కేజీస్ వేసాము. చూపిస్తాను రండి. అదిగోండి రైస్ ఆల్రెడీ అయిపోయింది కూడా, మళ్ళీ వండామన్నమాట. ఆల్రెడీ ఒక కింటా రైస్ వండేసాము, అది కూడా అయిపోయింది. ఇంక సరే అని చెప్పేసి జనాలు బాగున్నారని చెప్పేసి ఒక ఫిఫ్టీ కేజీస్ రైస్ వేసాము, అది కూడా అయిపో వస్తుంది కూడా. ఫుల్గా ఉన్నారు జనాలు చూడండి. కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే స్నేహ ఫ్రెండ్ సర్కిల్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది అండ్ తొమ్మిది రోజులు నిత్యాన్నదానం ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం అనేది మొత్తం నేను నేను వీడియో తీశాను. ఆ లింక్ వీడియోలో వచ్చింది, దాన్ని క్లిక్ చేసి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. Sixteen nine two thousand twenty four అనగా రేపు రాత్రి క్విజ్ పోటీలు ఉన్నాయి స్నేహ ఫ్రెండ్ సర్కిల్ బొమ్మ దగ్గర. పెద్దలకి చిన్నలకి గెలిచిన వాళ్ళకి మనీ ప్రైజ్ ఉండిద్ది. ఏంటి ఏందనేది స్క్రీన్ పైన ఉన్న దాంట్లో డీటెయిల్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసరికి Srinagar seven by three Guntur, Andhra Pradesh. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please support me and please like, share and subscribe my YouTube channel. Thank you friends.